హాయ్ అండి, బాగున్నారా? టుడే రెసిపీ వచ్చేసరికి పచ్చడి చేశానండి. ఉసిరికాయ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద వేసుకొని తిన్నారంటే ఆహా అనాల్సిందే, ఎంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఒక పావు కిలో ఉసిరికాయలు అయితే తీసుకొచ్చానండి. చూడండి ఎంత బాగున్నాయో కాయలు. చూడంగానే మార్కెట్లో బాగున్నాయి, అందుకే నేను తీసుకొచ్చేసాను పచ్చడి చేసేద్దామని. అయితే ఇంతకుముందు ఒక హాఫ్ కేజీ పెట్టానండి, అయిపోయింది. మళ్ళీ ఒక పావు కిలో అయితే పెడదామని తీసుకొచ్చాను. అవన్నీ తీసి ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని శుభ్రంగా కడిగి ఒక 2-3 సార్లు కడగండి. కడిగేసిన తర్వాత ఒక మెత్తటి టవల్లో వేసేసి మొత్తాన్ని నీళ్ళు లేకుండా శుభ్రంగా తుడిచేయండి. తుడిచేసిన తర్వాత గిన్నెలో వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఆరబెట్టండి. ఆరబెట్టారంటే దాంట్లో ఏమన్నా వాటర్ ఉంటే మొత్తం పోతుంది. తర్వాత ఉసిరికాయకి ఘాట్స్ ఉంటాయి కదండి, ఆ ఘాట్లకి మన చాకుపీటల ఘాటు పెట్టేసేసి మళ్ళీ మీరు దాన్ని జస్ట్ చాకుతో ఇలా అంటే ఊడి వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా అయితే చేయండి. మీకు ఒకవేళ నాకైతే ముక్కలతో నచ్చిందండి పచ్చడి, అందుకే నేను ఇలా చేసుకుంటున్నాను. లేదు మాకు ముక్కలు వద్దు అనుకుంటే మాత్రం మీరు కాయతో పెట్టేసుకోవచ్చు, సేమ్ కొలత సేమ్ ఇలాగే పెట్టేసుకోవచ్చు. ఆ ముక్కలన్నీ కట్ చేసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి ఒక 5 మినిట్స్. అవి కూడా ఏమన్నా వాటర్ ఏదైనా ఉంటే మొత్తం పోతుంది. ఒక ప్యాన్ తీసేసుకొని ఒక హాఫ్ స్పూన్ వచ్చేసరికి, హాఫ్ స్పూన్ కూడా కాదండి, కొంచెం ఇంకా తక్కువ మెంతులు తీసుకోండి. ఒక స్పూన్ వచ్చేసరికి ఆవాలు తీసేసుకోండి. తీసేసుకొని ఫ్రై చేసేసి దాన్ని పౌడర్ చేసేసుకోండి. ఇలా మంచిగా చిన్న రోల్ ఉంటుంది కదా, దాంట్లో పౌడర్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకోండి. మళ్ళీ మనం అవి ఫ్రై చేసుకోవాలి కదా ఉసిరికాయలని. 150 గ్రామ్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అది పల్లి ఆయిల్ అండి. పల్లి ఆయిల్ తీసేసుకొని కొంచెం హీట్ ఎక్కితే చాలు. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ముక్కలు అయితే వేసేసేయండి. ఉసిరికాయ ముక్కలు వేసేసి మీరు మరీ మెత్తగా చేయవసరం లేదు, కొంచెం గట్టిగా ఉన్నప్పుడే తీసేస్తే జస్ట్ అలా అంటే కట్ అయిపోతే చాలండి. ఎందుకంటే మనం తినేటప్పుడు క్రిస్పీ కొంచెం క్రంచీగా అంటే కొంచెం బాగుంటుంది తినేటప్పుడు నాకైతే. అందుకే నేను మరీ ఎక్కువ ఫ్రై అయితే చేయలేదు, మీకు కావాలంటే కొంచెం ఎక్కువ ఫ్రై చేసేసుకోండి. అవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో ఆవాలు, తర్వాత వెల్లుల్లి, ఒక వెల్లుల్లి మొత్తం తీసుకుని వేసేసుకొని ఎండుమిర్చి వేసుకోండి. మీ కాడ కరివేపాకు ఉంటే కూడా వేసేసుకోండి. అవి వేగిపోయినాయి పక్కన పెట్టేసేయండి. ఆ లోపు చల్లారిపోతే ఈ లోపు అయితే మన ఉసిరికాయ ముక్కలకి ఉప్పు కారం మనం మిక్సీ చేసిన పౌడర్ వేసేసుకుందాము. నేనైతే పావు కిలోకి నేనైతే ఒక 2 స్పూన్లు కారం వేసుకున్నాను. ఒక పెద్ద స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కావాలంటే తర్వాత కూడా వేసుకోవచ్చు. ముందుగా మనం దంచి పెట్టుకున్న ఆవాలు, మెంతులు పౌడర్ కూడా వేసేసుకొని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి తాలింపు, ఆ తాలింపు వేసుకోండి. తాలింపులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. మొత్తాన్ని వేసి ఒకసారి కలిపి పెట్టేసి గోరువెచ్చ అయ్యేదాకా ఉంచండి. గోరువెచ్చన అయిన తర్వాత నిమ్మకాయ రసం పిండేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి.